Hello everyone, welcome back to Rudra Developers అండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీకు అనుకునే బడ్జెట్లో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చి 30 x 45 ఉంటుంది. మీకు బోర్ కూడా 400 ఫీట్ల వరకు అయితే బోర్ కూడా వేయడం అయితే జరిగింది. 162 గజాల స్థలంలో G+1 అండి. చాలా సూపర్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఫుల్ మంచిగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. మీకు 3200 SFT అయితే రావడం అయితే జరిగిందండి. ప్లస్ ఈస్ట్ ఫేసు G+1. ఈ ముంగట కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది బెడ్రూమ్ అండి. ప్లాట్ డైమెన్షన్ 30 x 45. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. 150 ఫీట్ల వరకు అయితే వాటర్ అయితే వచ్చినాయి, కానీ 400 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. 2 బెడ్రూమ్లు, హాల్, కిచెన్ ఫుల్ స్పేషియస్గా ఉందండి. ఇది ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా. మనం ఇక్కడ పూజ గది ఉంది. మీకు 100% వాస్తుతోటి అయితే ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది, ఇంకా పెయింటింగ్ వర్క్ జరుగుతుందండి. చూసుకోవచ్చు మనం. ఒకసారి మనం బయటికి వెళ్దాం. దీని ప్రైస్ వచ్చేసి 1,20,00,000 చెప్తూ ఉన్నారు. ప్రైస్ కూడా తగ్గొచ్చు, కూర్చుంటే నెగోషియబుల్ కూడా అవుతుందని చెప్పారు. ఇది మీకు ECIL నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. దమ్మాయిగూడ ఏరియా, రాధికా థియేటర్ నుంచి 5 కిలోమీటర్స్ దమ్మాయిగూడ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. మెయిన్ రోడ్ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ, మరీ లోపలికి కాదు. ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నాం మనం. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా, పూజ గది, కిచెన్ చూసుకోవచ్చు మనం. 3200 SFT, 162 గజాల స్థలంలో అయితే ఉందండి. ఇది G+1 అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. క్లియర్ డాక్యుమెంట్ అండి. మీకు మొత్తం కూడా లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా మేమే చేపించిస్తాము. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. అదేవిధంగా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం పైకి వెళ్దాం, టెర్రస్ పైన కూడా వ్యూ అనేది చూపించడం జరుగుతుంది.
అసలు ఎక్కడ కూడా ప్లేస్ లేకుండా ఫుల్ అన్నీ కూడా ఇల్లులు అయితే కట్టేసి ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. Thanks for the watching video. Please do subscribe. Thank you so much.